నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ ఆదేశాల మేరకు ఈరోజు ములుగు జిల్లా జేఏసీ చైర్మన్ పోలురాజు ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యోగ జాయింట్ యాక్షన్ కమిటీ భాగస్వామ్య సంఘాల ప్రతినిధులతో సన్నాహక సమావేశంలో జిల్లాలోని సంక్షేమ భవనంలో నిర్వహించడం జరిగింది. సమావేశంలో ఉద్యోగుల పాలిటి శాపంగా మారిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానానికి నిరసనగా సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులతో జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి పది గంటలకు బయలుదేరి అంబేద్కర్ విగ్రహం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నిరసన ప్రదర్శన చేయాలని కమిటీ నిర్ణయించింది. ర్యాలీలో జేఏసీ భాగస్వామ్య సంఘం ప్రతినిధులు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని కనీవిని ఎరగని రీతిలో విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఎస్టీటీయూటీఎస్ఏ అధ్యక్షులు ఎస్ సతీష్, సిపిఎస్యు అధ్యక్షులు అన్నవరం రవికాంత్, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి, ఇక టీఎన్జీఓఎస్ జిల్లా కార్యదర్శి మేడి చైతన్య మరియు తెలంగాణ ఉద్యోగ జాయింట్ యాక్షన్ కమిటీ భాగస్వామ్య సంఘాల నాయకులు బాధ్యులు భాను శ్రీనివాస్, సరిత, శ్రీవాణి, జేసింత, వరుణ్, రామ్ గోపాల్, వీరస్వామి, రవీందర్ మరియు శ్రీనివాస్ స్వామి, యశ్వంత్, భాస్కర్, సాజిద్ మరియు టీఎన్జీఓస్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
We want C P S రద్దు చేయాలి, సిపిఎస్ రద్దు చేయాలి. We want ఉద్యోగాల భద్రత, ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్. సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం. We want ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్, ఉద్యోగుల భద్రత, పెట్టుబడుల పెన్షన్, బతుకంతా టెన్షన్, పెట్టుబడుల పెన్షన్, ఓపీఎస్ తీసుకురావాలి. ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్. జై మొత్తం Telangana employees joint action committee ద్వారా చేస్తున్న ఈ- ఈ పోరాటం ములుగు జిల్లా ఏ ఒక్క సంఘానికి.
అందరూ కలిసి ఒక సంఘంగా అన్ని సంఘాల వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ఐకమత్యంగా పోరాటం చేయడానికి ముందుకు వచ్చిన మీ అందరికీ టిఎన్జిఎస్ యూనియన్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి అని అనుకున్నప్పుడు అందరు ఇదే విధంగా ఇంకా మీ పక్క వాళ్ళని కూడా అందరినీ మోటివేట్ చేసి అందరినీ ఇంకా ఎక్కువ మొత్తంలో పెద్ద ఎత్తున తీసుకొచ్చి పెద్దగా విజయవంతం చేయాలి. మన ములుగు జిల్లానే రాష్ట్రంలో మనం ఎక్కువ పోరాటం చేస్తామనే విధంగా అందరికీ తెలియపరిచే విధంగా మీరందరూ ముందుకు వస్తారని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మనకు ఈ గవర్నమెంట్ మీద కొంత నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు సిపిఎస్ను ఓపీఎస్ను అమలు చేస్తామని. వాళ్ళు చెప్పిన దాంట్లో ఫస్ట్ తారీఖు జీతం ఇస్తామని వాళ్ళు చెప్పారు, అది వాళ్ళు మాట నిలబెట్టుకున్నారు. అలాగే ఓపీఎస్ను కూడా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. కాబట్టి వాళ్ళు అమలు చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మనం ఎంత ప్రయత్నం చేస్తే వాళ్ళు అంత తొందరగా అమలు చేసే దానికి ముందుకు వస్తారు. కాబట్టి అది సాధించే వరకు మనం అందరం ఐకమత్యంగా కలిసి పోరాటం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ thank you sir.
రావాలిగా మీ మెసేజ్ అటు పోవాలి ఫస్ట్.
వస్తారు వాళ్ళు, అదే వాళ్ళు వస్తారు, ఏం లేదు ఇక ఇక్కడే ఉంది మన గాంధీ విగ్రహం దగ్గరనే ఇరవై ముప్పై మంది ఉన్నారు.
మీరు వర్షాలు ఉండి తరచు కాదు.
ఒకసారి అట్లా పోయి ఇట్లా వద్దామని చూస్తున్నాం.
మళ్ళీ ర్యాలీ
నాలుగైదు మండలాలు, మూడు మండలాలు వర్షానికి కట్ అయిపోయారు.
వాళ్ళు వస్తలేరు ఇక.
వస్తలేదు.
వంద మంది అనుకుంటే చూడండి ఎంతమంది ఉన్నారు, ముప్పై నలభై మంది లేదు,
చెప్పిన హాలిడే రోజు వాళ్ళ ఎవరి ప్రోగ్రామ్ వాళ్ళకు ఉంటాయి.
ఎవరు లేరు ర్యాలీ
ఎవరికి సార్ ర్యాలీ పర్మిషన్ లేదు. వాళ్ళు అక్కడ పోయి ఇట్లా మళ్ళా నిలబడ్డారు.
పర్మిషన్ అడిగితే ఇస్తారు, చేస్తలేదు.
వస్తారు, ఎవరు లేరు ర్యాలీ. కానీ ఆ గాంధీ విగ్రహం దాకా పోయి వచ్చి వద్దామని చూస్తున్నాం.
ఒక మాట చెప్తే పోతారు.
అంతే, ఇరవై మంది ఉన్నారు సార్ వీళ్ళు. అనుకున్న మెంబర్స్ ఎవరు రాలేదు.
ఎస్ఐ ఎస్ఐ సాబ్ చెప్తావా?
చెప్పండి చెప్పండి, మీరు ఫోన్ చేసేసి ఎవరు చేసినా నాకు రింగ్ అయినప్పుడు మీకన్నా ఎంగేజ్ రావాలి, ఇద్దరికి ఎంగేజ్ ఎందుకు వస్తుంది?
చెప్పాలి. నేను వేరే మాట్లాడుతాను కదా.
సార్ ఎప్పుడు ఫుల్ బిజీ ఉంటుంది. సార్ నమస్తే సార్. ఈ మండల జిల్లా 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 ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ సార్. నిన్న వచ్చి పిటిషన్ ఇచ్చింది కదా,
వేరే సార్
ఇది ఇంకో గ్రూప్ ఆడు సార్, అది విగ్రహం కాడికి
అడిగే పోయేసి వచ్చి వస్తాం అంతే.
సార్.
రండి, అది మన ఎట్లా
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఫోటో తీసుకుంటే
కాదు, స్టార్టింగ్ లో నలుగురు అందరు లైన్ గా ఉందాం రాగానే కాదు, బ్యానర్ నలుగురు పట్టుకోండి.
సంఘాలు, టీచర్స్, ఉపాధ్యాయ, ఉద్యోగ, పెన్షన్ల అన్ని సంఘాల నుంచి కూడా ఈరోజు మనం పెద్ద ఎత్తున సమైక్యమై మరి ఈరోజు మన పెన్షన్కు వ్యతిరేకంగా మనం నినాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఇది జాక్ మన కన్వీనర్ శ్రీ పోలు రాజు టీఎన్జీఓస్ అధ్యక్షులు ములుగు జిల్లా వారి ఆధ్వర్యంలో మరియు వివిధ సంఘాల నుంచి టీటీయూ కానీ వేరే సంఘాల నుంచి వచ్చినటువంటి మన గౌరవ పెద్దలందరికీ, అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున మనం వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి అందరూ ఏదైతే మన సంఘ బాధ్యులు ఉన్నారో మనిషి ఒక్కొక్క నిమిషం మాట్లాడాల్సిందిగా ఈ పెన్షన్పై మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ అధ్యక్ష మన పోల్ రాజు గారు వహించాలని చెప్పి కోరుతున్నాను.
దీన్ని మనం అందరం ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. రెండు వేల నాలుగు సంవత్సరంలో సెప్టెంబర్ ఒకటో తేదీన మనకు ఈ సిపి సిపిఎస్ను ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా మనకు సిపిఎస్ గురించి ఓపీఎస్ తీసుకురావాలి అని సిపిఎస్ గురించి ప్రతిసారి మనం పోరాటం చేస్తున్నాం.
ఆల్ ఇండియా లెవెల్లో ఎంప్లాయీస్ ఫెడరేషన్లో కానీ కలకత్తాలో కావచ్చు, ఇంకా పలు సందర్భాల్లో సెంట్రల్ లెవెల్లో ఈ విషయాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. అన్ని సంఘాలు కూడా ఈరోజు ఏకమై ప్రతి జిల్లాలో ప్రతి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్లో చేయడం జరుగుతుంది. సిపిఎస్ను అంతం చేసి ఓపీఎస్ని తీసుకురావడమే మన ధ్యేయం, మన ఉద్యోగుల బాధ్యత ఉంది. కాబట్టి అన్ని సంఘాలు యాభై ఆరు సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీలో ఏర్పడి ఈ రోజు చేయడం జరుగుతుంది. ఏదున్నా మన పంతం అయితే ఓపీఎస్ తీసుకురావడమే, మనం సిపిఎస్ని పంతం చేయాలి, ఓపీఎస్ తీసుకురావాలనే మన బాధ్యత. ఇందులో మన టీచర్ సంఘాలకు ఉద్దేశించి ఒక సతీష్ సార్ మీరు ఒకసారి రెండు నిమిషాలు మాట్లాడి అందరూ ప్రెసిడెంట్లో మాట్లాడాల్సిన కూర్చున్నాం. రండి ఒకసారి. సిపిఎస్ను అంతం చేయాలి, ఓపీఎస్ను అమలు చేయాలనే అజెండా మీద నడుస్తుంది ఈ కార్యక్రమాన్ని. ఇంకా ముందు ముందు రోజులలో ఇంకా విధృతం చేసి మన ఓపీఎస్ సాధించేంత వరకు మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. కొంతమందికి ఇంటిమేషన్ లేకపోవచ్చు, సరే మీరు అందరూ సెల్ నెంబర్స్ ఇప్పుడు ఇవ్వండి. ప్రతిదీ మనం సంఘం ఒక యూనిట్గా ఏర్పడి మనం ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందరము మనం జరగబోయే కార్యక్రమాలు అందరినీ పోస్ట్ చేస్తాం. ఎప్పుడైనా కానీ ఏదైనా పిలుపునిచ్చినాము అని అంటే అందరూ ఇవాళ ఆదివారం సరే ఓకే వచ్చిన అయినా కూడా చాలా మంది మీరు మనకు ఓపీఎస్ రావాలి, సిపిఎస్ అంతం చేయాలనే ఉద్దేశంతో అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా ఎవరైనా లాస్ట్ చివరిలో మాట్లాడతారంటే కూడా మాట్లాడండి, ఎందుకంటే సంఘం మమ్మల్ని పిలవలేదు, మనం మాట్లాడాలి.